హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం దేవుని వాగ్దానం చూద్దాం. సామెతలు 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై ఉండును. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మనం మన కుటుంబ సభ్యులందరి కోసం ప్రార్థించుకుందాం. ప్రభువా, ఆయన కృప, దయా, రక్షణ ఎల్లప్పుడూ మన కుటుంబాలపై ఉండాలని కోరుకుందాం. ప్రభువా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ఆనందము, ఐక్యత, శాంతి, ఆశీర్వాదాలు మా కుటుంబంలో నిండాలని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, నా కుటుంబాన్ని నీ చేతిలో ఉంచుతున్నాము. ప్రభువా, మా బిడ్డలను రక్షించు, దీవించు, నడిపించు ప్రభువా. ఈరోజు మా కుటుంబ సభ్యులందరినీ నీ సన్నిధిలో ఉంచుతున్నాము తండ్రి. మా జీవితంలో నీ కృప, దయా, రక్షణ ఎల్లప్పుడూ నిండాలని ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఏ రోగము, కష్టము మా గృహాన్ని తాకనీయకు ప్రభువా. మా ఇంటిలో శాంతి, సౌఖ్యం, ఐక్యత ఎల్లప్పుడూ ఉండేలా ఆశీర్వదించండి తండ్రి. పరలోక తండ్రి, మా కుటుంబానికి ఆధ్యాత్మిక బలాన్ని ఇవ్వు ప్రభువా. సత్యం, ప్రేమ, విశ్వాసంలో నడిపించే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. ఏ విపత్తు వచ్చినా నీ చేతి నీడలో రక్షించు ప్రభువా. మా పిల్లలకు మంచి వెలుగును ప్రసాదించు ప్రభువా. పెద్దవారికి దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. మా గృహ నీ సన్నిధి నిండిన ఆలయంలా మారేలా దీవించండి ప్రభువా. ఈరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు మా కుటుంబాన్ని నీ కృపలో కప్పివేయుము ప్రభువా. నీ ప్రేమలో నడిపించు, నీ చిత్తానికి లోబడి హృదయాన్ని మాకు అనుగ్రహించు ప్రభువా. మా కుటుంబ సభ్యులందరినీ నీ రక్షణలో ఉంచి ఆరోగ్యం, శాంతి, ఆనందం, ఐక్యత ప్రసాదించండి. ప్రతి అడుగులో నీ ఆశీర్వాదం మాలో ఉండాలని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ చిన్న ప్రార్థన ఆలకించారు కదా. Praise the Lord.